ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో కుజ మరియు రాహుగ్రహముల యొక్క దృష్టి వలన, వారి యొక్క కలయిక వలన మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. కుటుంబ వ్యవస్థ బాగుంటుంది. మీకు కావలసిన ధనం అవసరానికి అందుతుంది. విచారాలు, కలహాలు అన్ని కూడా తొలగిపోయి మంచి జీవనం ఈరోజు మీరు సాగించగలరు. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరే గ్రహచార స్థితి గలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి పదవులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోయి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. స్టాక్ మార్కెట్లో చిన్న చిన్న వాటిపై శ్రద్ధ చూపండి, మంచి లాభాలు కలుగుతాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు beautician, fashion designing, stationery, fabrication, tailoring మరియు వస్త్ర వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు, చక్కని ధనలాభం కలిగి ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Sri Lanka, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు జాతక విషయంలో శుభ ఫలితాలు ఎక్కువగా ఉండి ఈరోజు ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.